అమ్మాయి అబ్బాయిల మధ్యన ప్రేమ కాదు, ప్రేమ కాదు నీది, అది కామం, వెలుపు. ఎవరైనా సరే, ఏ అమ్మాయి అయినా సరే ఒక కుష్ఠరోగిని ప్రేమించగలదా? ఏ అబ్బాయినా సరే ఒంటి నిండా కురుపులతో అందహీనంగా కనిపించే అమ్మాయిని ప్రేమించగలడా? లోక ప్రేమకు అందం కావాలి, అమ్మాయిలు అబ్బాయిల మధ్య ప్రేమకు అందం కావాలి. పాపపు రోగముతో కొట్టుమిట్లాడుతూ దుర్వాసన కొడుతున్న మానవాళి బ్రతుకును ప్రేమించి వచ్చిన ప్రేమ అగాపే ప్రేమ, ప్రభు అయిన యేసు క్రీస్తు వారి ప్రేమ. దేవునికి స్తోత్రం. నా యేసయ్య ప్రేమకు వ్యాధి అని గాని బాధ అని గాని ఏది అడ్డంకు కాదది. తల్లిదండ్రుల కడుపున కుంటివాడు పుట్టినను ప్రేమిస్తారు వాళ్ళను. తల్లిదండ్రుల ప్రేమ అమోఘం. లోక ప్రేమకు అందం కావాలా, లోక ప్రేమకు డబ్బు కావాలా? నా యేసయ్య ప్రేమకు అలాంటి ఏమీ అవసరం.